మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ ఇరవై మూడున hanuman jayanti రాబోతుంది. చైత్ర పౌర్ణమి రోజు hanuman jayantiని జరుపుకుంటారు. hanuman jayanti హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరసపుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడికి గర్వం అణిచినవాడు. hanuman jayantiని చైత్ర పౌర్ణమి నాడు మరియు వైశాఖ దశమి నాడు రెండుసార్లు జరుపుకుంటారు. ఎందుకంటే హనుమ రెండుసార్లు జన్మించాడు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుండి హనుమ జన్మించాడు. మరలా హనుమ సూర్యుడిని పండు అనుకుని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తాడు. అప్పుడు హనుమ చనిపోతాడు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మరలా జన్మించి చిరంజీవిగా మారుతాడు హనుమ. ఇలా హనుమ రెండుసార్లు పుట్టాడు కనుక hanuman jayantiని రెండుసార్లు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో hanuman jayantiని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతిబలం పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడి గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. hanuman jayanti రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలో కపి వినాయకౌ అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షస శాంతకుడైన అలాంటి హనుమంతునికి నమస్కరిస్తున్నాను అని అర్థం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. హనుమంతునికి ఐదు సంఖ్య చాలా ఇష్టం. అందుకే స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణలు చేయాలి. అయితే hanuman jayanti రోజు స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, భోగభాగ్యాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. సాక్షాత్తు స్వామివారే లెక్కలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి పంపుతారు.
ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి hanuman jayanti రోజు ఆడవారు ఏ రంగు దుస్తులు ధరించాలి, ఏ రంగు దుస్తులు ధరించకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఆంజనేయ మహత్యంలోని ఒక పవిత్ర కథను విందాం.
శ్రీరామచంద్రుని పరిపాలనా కాలంలో దక్షిణ భాగంలో ధర్మారణ్యం అంటే రాక్షసుల చేత ధ్వంసం చేయబడ్డ గ్రామాలను రాముడు పునర్నిర్మించి నివాసయోగ్యం చేయించాడు. ఆ గ్రామాలకు మండల నగరం అనే దాన్ని ప్రధాన కేంద్రంగా చేశాడు. అక్కడ వేద వైద్యులు, సత్కర్మ ఆచరణలు, పండితులు, జ్ఞాననిష్ఠులు అనేక మంది ఉండేవారు. రాముడు దానికి ధర్మకర్తగా ఆంజనేయుడిని నియమించాడు. శ్రీరాముని తరపున హనుమ వారిని చక్కగా కాపాడుతూ ఉన్నాడు. ప్రజలందరికీ కూడా మంచి రక్షణ కల్పించాడు. కలి ప్రవేశించే వరకు అక్కడ ఎలాంటి ఉపద్రవాలు లేవు. గొప్ప ధర్మ వ్యవస్థ నేర్పరిచి దాన్ని దినదినాభివృద్ధికి కృషి చేశాడు. కలికాలం ప్రవేశించగానే దాని పరిపాలనాన్ని ఆంజనేయుడు అక్కడి వరకే వదిలి గంధమాదన పర్వతం చేరి శ్రీరామునిపై ధ్యానం చేస్తూ గడుపుతూ ఉన్నాడు. కలియుగంలో కన్యాకుబ్జం అనే ఒక పట్టణాన్ని అమంతుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి మాయా అనే భార్య ఉంది. వారికి రత్నగంగ అనే కూతురు జన్మించింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతూ సర్వ విద్య విశారదను చేశారు. ఆమెకు పెండ్లీడు వచ్చింది. వర అన్వేషణ చేస్తూ ఉన్నారు. వీరి పురోహితుడు ధర్మసఖుడు. ఆయన రోజు పురాణ శ్రవణం చేస్తూ రాజుకు చాలా సంతోషం కలిగిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ పురోహితుడు రాజుతో, మహాత్మా, కలి ప్రవేశించింది, కల్మషం అంతటా వ్యాపించిపోతుంది అన్నాడు. రాజు కలి కల్మషం అంటే ఏమిటి అని అడిగాడు. ఆయన దానికి అర్థం అసత్య ప్రచారం అని చెప్పి, కలికాలంలో అబద్ధం చెప్పేవారు, వేదాన్ని దూషించేవారు, హింసను పెంచేవారు, ధర్మాన్ని వదిలేసి అర్ధకామాలను మాత్రమే ఆశ్రయించేవారు ఎక్కువైపోతూ ఉన్నారు. విశ్వాసహీనులు, కామ పరాయణులు, దైవ చింతన లేనివారు, డాంబికులు, వేషధారులు, పాసాంధులు, ప్రజా వంచకులు, అసూయాపరులు, మూర్ఖులు పెరిగిపోతూ ఉంటారు. వీటి వల్ల అధర్మాలన్నీ కూడా రాజుకు సంక్రమిస్తాయి. మీరు ధర్మపరులు గనుక భారాన్ని దేవుడి మీద వేయండి. మన చిరంజీవికి మంచి వరునితో త్వరలోనే వివాహమవుతుంది అని చెప్పాడు. కొంతకాలానికి బ్రహ్మ వర్తనాన్ని పాలించే కుంభినీపాలుడు అనే రాజుకు రత్నగంగను ఇచ్చి వివాహం చేశారు.
కుంభినీపాలుడు భార్యతో కలిసి ధర్మారణ్యానికి వెళ్ళి అక్కడ తన రాజ్యాన్ని స్థాపించాడు. కుంభినీ పాలకుడు క్రమంగా వేద మార్గానికి దూరమై జైన మతాన్ని అవలంబించాడు. అప్పటిదాకా బ్రాహ్మణులు వేద విద్యావ్యాప్తికి, సత్కర్మాచరణకు, యజ్ఞయాగాలకు ఇవ్వబడిన అగ్రహాల అన్నిటినీ కూడా లాగేసుకున్నాడు. జైనులను అక్కడ అధికారులుగా నియమించాడు. వాళ్ళు యజ్ఞయాగాలు చేసే వారిని హింసించి శిక్షించేవారు. జైనుల వేధింపు విపరీతమై వారికేమీ దిక్కుతోచలేదు. దుష్టులకు రాజబలం తోడయింది. ఇక భరించలేక అందరూ కలిసి కన్యాకుబ్జ రాజు అయినటువంటి అమంతుడు రాజు దగ్గరకు తమ గోడు విన్నవించుకునేందుకు వెళ్ళారు. తాము అతి ప్రాచీన కాలం నుండి అక్కడ ఉంటున్నామని, త్రేతాయుగంలో శ్రీరాముడు మహోదరంతో పాటు మరికొన్ని అగ్రహాలను తమకు ఇచ్చాడని, తమ అల్లుడు కుంభినీపాలుడు దుర్మార్గంగా వాటిని లాగేసుకుని హింసిస్తున్నాడని, దేవతారాధన యజ్ఞయాగాదులను నిషేధించాడని, పూర్వజీవితం కొనసాగించడానికి దుర్భరంగా ఉన్నదని, మళ్ళీ తమ దైవ కార్య నిర్వహణకు తమ వృత్తులను కొనసాగించుకోవడానికి వెంటనే చర్య తీసుకోమని విన్నవించుకున్నారు. రాజు వారంతా చెప్పింది సావధానంగా ఆలకించాడు. అల్లుడు కుంభీపాలుడికి కబురు చేసి లాక్కున్న భూములన్నిటినీ కూడా బ్రాహ్మణులకు ఇచ్చి వెయ్యమని, వేద విద్యకు ఆటంకం కలిగించవద్దని హితవు చెప్పి రాజు పత్రం ఇచ్చి వారిని పంపాడు. వారందరూ కూడా కుంభినీపాలుడికి రాజపత్రం ఇచ్చారు. ఇది అల్లుడికి కోపం తెప్పించింది. దానితో ఆయన మొండిగా, మీకు ఏ రాముడు భూముల్ని ఇచ్చాడో ఆ రాముణ్ణే రమ్మనండి, ఆయనతో పాటు తోక వాడిని కూడా తీసుకుని రండి, అప్పుడు ఆయన చెప్పింది విని తగినట్లుగా చేస్తా అని భీష్మించుకుని కూర్చున్నాడు. పాపం కొంతమంది బ్రాహ్మణులు రాజుకు ఎదురు తిరగలేక జైన మతాన్ని తీసుకుని రాజుకు లోబడి జీవిస్తూ ఉన్నారు. మిగిలిన వారు తమను రక్షించగలిగేది వాయుస్థుతుడైనటువంటి హనుమంతుడు ఒక్కడేనని గ్రహించి శరణు కోరుతూ ధ్యానించసాగారు. భక్త సులభుడైనటువంటి మారుతి వెంటనే ప్రత్యక్షమై వారికి ఆనందం కలిగించాడు. వారు హనుమంతుణ్ణి పూజించారు. తమ బాధను వెళ్ళబోసుకున్నారు. వారిని రక్షించాలనే ఉద్దేశంతో మనసు కరిగి తన ఎడమ బాహువు నుండి ఒక వెంట్రుకను, కుడి చేతి నుండి ఇంకో రోమాన్ని తీసి ఒక భూర్భర పత్రంతో భద్రంగా ఉంచి దాన్ని బ్రాహ్మణులకిచ్చి రాజు దగ్గరకు వెళ్ళి తమ భూములను ఇమ్మని అడగమని చెప్పి పంపించాడు. ఇవ్వకుండా తిరస్కారం చూపిస్తే ఒక రోమాన్ని సింహ ద్వారం మీద ఉంచండి, అప్పుడు భయంకరమైన అగ్నిజ్వాలలు ఏర్పడి రాజ సౌధాన్ని పట్టణాన్ని కాల్చివేస్తాయి. మీ గ్రామాలను మీకిచ్చేసి రక్షించమని రాజు ప్రార్థిస్తే కుడి చేతి రోమాన్ని విసరండి, అప్పుడు అంతా యథాస్థితిలోనికి వస్తుంది అని చెప్పి పంపించాడు హనుమంతుడు. అక్కడ మూడు రోజులు ఉండమని, ఆకలి దప్పులతో బాధ పడుతున్నారు గనుక తానిచ్చే ఫలాలను ఆరగించమని చెప్పి అదృశ్యమైనాడు హనుమ. బ్రాహ్మణులు హనుమంతుని పూజ చేసి ప్రసాదం తీసుకుని స్వస్థత చెందారు. మారుతి వారి కోసం విశ్రాంతి గృహం నిర్మించాడు. మూడు రోజులు అందులో ఉండి నాలుగవ రోజున వారి అగ్రహారాలకు శిలాగ్రం చేర్చుకున్నారు. మర్నాడు వారంతా కూడా రాజు దగ్గరకు వెళ్ళి హనుమ చెప్పినట్లు అడిగారు. రాజు దానిని మన్నించకుండా అవమానించాడు. దానితో బ్రాహ్మణులందరూ కూడా హనుమ ఎడమ చేతి వెంట్రుకను ద్వారం మీద ఉంచారు. పట్టణమంతా కూడా అంటుకొని భస్మీభూతమైపోతుంది. ఆర్తనాదాలు పట్టణమంతా కూడా వ్యాపించాయి. జైనులందరూ కూడా పారిపోయారు. బ్రాహ్మణుల ప్రభావాన్ని గమనించి రాజు భయపడి వారి అగ్రహారాలను వారికిచ్చి వేశాడు. అప్పుడు బ్రాహ్మణులు కుడి చేతి రోమాన్ని విసిరివేశారు. దానితో పట్నం మామూలు అయ్యింది. రాజు కూడా బుద్ధి తెచ్చుకుని శ్రీరాముని భక్తుడిగా మారి వేదానుసారంగా ప్రవర్తించాడు. ధర్మ సంస్థాపకుడై విష్ణు ధ్యాన రతుడై ప్రజలను కన్న బిడ్డల్లాగా పరిపాలించేవాడు. ధర్మారణ్యాన్ని నిజమైన ధర్మారణ్యంగా పాలించాడు. త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన హనుమను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ సుఖాలను పొంది చివరకు కైవల్యం చేశారు.
వీడియోలోకి వస్తే hanuman jayanti అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించడం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగులో ఉండే వస్త్రాలు మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులు ధరించవద్దు. చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకుని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమను పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా hanuman jayanti రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే hanuman jayanti రోజున జిల్లేడు వత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయి.
hanuman jayanti రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటూ ఉన్నారు. ఇంకా hanuman jayanti రోజు హనుమంతుని ఆలయాలలో ఆకుపూజ, hanuman కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసము. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు hanuman chalisa, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున hanuman ధ్యాన శ్లోకములు, hanuman chalisa పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకము. hanuman jayanti రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుటిన ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.